అందమైన చెట్టు గ్రంథాలయం. ఇనుప బీరువాలో పూసిన అందమైన పూలు ఈ పుస్తకాలు. రోజు వచ్చే పిల్లలకు రంగురంగుల పువ్వులను పంచే పుస్తక తోటమాలిని నేను. పసి మనసులో కథా కవితల విత్తనాన్ని నాటే తోటమాలిని నేను. నేను పుస్తకాల మనిషిని. నేను పుస్తకాల మనిషిని. లైబ్రరీని ప్రవహించే కాలాన్ని, కన్నీటి గాథల్ని కంటికి చూపిస్తా. ఇంకెప్పుడు కష్టాల కడలిలో కాలు తడపకుండా నవ్వుల పువ్వుల్ని పూయిస్తా. జీవితాన్ని ఆనందమయం చేయిస్తా. గొప్ప చరిత్రను నేర్పిస్తా. బంగారు భవిష్యత్తుకు బాటలు వేయిస్తా. పూల మహాత్మా జ్యోతిబా ఫులే గులాంగిరిని నీ చిట్టి చేతుల్లో పెట్టి నీ ఒంట్లోని బానిసత్వాన్ని తీసేస్తా. అంబేద్కర్ రాజ్యాంగాన్ని నీ చేతికి అందించి నీ లోపల కొత్త శక్తిని అందిస్తా. కేశవరెడ్డి నవలనిచ్చి నీ గుండెకు తడిని గుర్తు చేస్తా. నామిని కథలు అందించి మట్టి మనుషుల ప్రేమను అందిస్తా. మనిషికైతే ఒకటే జీవితం, మనిషికైతే ఒకటే జీవితం, కానీ పుస్తకాలు చదివేవాడికి ఎన్ని జీవితాలు. మనిషికైతే ఒకటే జీవితం, కానీ పుస్తకాలు చదివేవాడికి ఎన్ని జీవితాలు. పువ్వు అయితే ఒకరోజే వాడిపోతుంది, పువ్వు అయితే ఒకరోజే వాడిపోతుంది, కానీ పుస్తకం ఎల్లకాలం నిలిచి కొత్త జీవితాన్ని ఇస్తుంది. కానీ పుస్తకం ఎల్లకాలం నిలిచి నీకు కొత్త జీవితాన్ని ఇస్తుంది. పిల్లల చేతికిచ్చేది పేజీల కట్ట కాదు, అనుభవాల పుట్ట. పిల్లల చేతికిచ్చేది పేజీల కట్ట కాదు, అనుభవాల పుట్ట. కలవలేని మనుషుల సంభాషణను బహుమతిగా ఇచ్చేది పుస్తకం. కలవలేని మనుషుల సంభాషణను బహుమతిగా ఇచ్చేది పుస్తకం. నీ చేతిలో పెడుతుంది పుస్తకమే కాదు బాబు, నీ చేతిలో పెడుతుంది పుస్తకమే కాదు, నీ కొత్త జీవితం, మీ అమ్మా నాన్నల కల. ఒక్కటైతే నిజం మిత్రమా, ఒక్కటైతే నిజం మిత్రమా, లైబ్రరీకి వచ్చే ముందు నువ్వు వేరు, వచ్చి పుస్తకాలు చదివాక నువ్వు వేరు. లైబ్రరీకి వచ్చే ముందు నువ్వు వేరు, వచ్చి పుస్తకాలు చదివాక నువ్వు వేరు. ఇక్కడ జరిగేది మానసిక యుద్ధం, ఇక్కడ నువ్వు చేసేది ఒంటరి తపస్సు. జీవితానికి నిన్ను తయారు చేసే క్రియ పుస్తక మస్తిష్క సంయోగ క్రియ. ధన్యవాదాలు.